అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon Education Hub. So ఈ వీడియో అయితే మనము ఈ RGUKT set సంబంధించినటువంటి అడ్మిషన్స్లో భాగంగా ఈ సంవత్సరం నుంచి ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2021 అకాడమిక్ ఇయర్ నుండి యాక్చువల్గా IIIT 4 క్యాంపస్లు కాబట్టి ఒక్కొక్క క్యాంపస్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఎన్ని ఇంజనీరింగ్ బ్రాంచ్లు ఉన్నాయి అనే దాని గురించి అయితే మనం ఇక్కడ చూసుకుందామండి. సో ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్ అయితే డిఫరెంట్ ఫీజ్ స్ట్రక్చర్కి, అలాగే డిఫరెంట్ సెలక్షన్ ప్రొసీజర్స్కి, అలాగే మనకు సర్టిఫికేట్ సంబంధించిన వీడియోస్ అయితే చేశాము. అవన్నీ మీరు ఎవరైనా చూడకపోతే వాటిని మీరు చూసుకోవాలి. సో ఇక్కడ ఏ ఏ బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూస్తే మనకు నూజివీడు క్యాంపస్ తీసుకున్నారనుకోండి, నూజివీడు క్యాంపస్లో 7 బ్రాంచ్లు ఉన్నాయండి. అంటే అన్ని బ్రాంచ్లు ఉన్నాయి. ఇక్కడ ప్రోగ్రామ్స్ ఏంటంటే ఫస్ట్ 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ అనమాట, అంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్ అనమాట. తర్వాత నెక్స్ట్ 4 ఇయర్స్ వచ్చి బీటెక్ ప్రోగ్రామ్ అనమాట. ఓకే, సో ఇది దీనికి సంబంధించింది. సో ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ branches civil engineering, chemical engineering, civil engineering, computer science, electronics and communication ECE, అలాగే electrical and electronics EEE, mechanical engineering, అలాగే మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ అని 7 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఓకే, సో తర్వాత ఈ ఆర్కే వ్యాలీ క్యాంపస్లో అనుకోండి, ఆర్కే వ్యాలీ క్యాంపస్లో కూడా chemical, civil, computer science, electronics, electrical, mechanical, MME ఇలా 7 బ్రాంచ్లు ఇక్కడ కూడా ఉన్నాయి ఆర్కే వ్యాలీ క్యాంపస్లో కూడా. Okay, right. So తర్వాత ఏంటంటే మనకి శ్రీకాకుళంకి వెళ్ళారనుకోండి, శ్రీకాకుళంలో చూస్తే మనకి ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2021లో ఎవరైతే జాయిన్ అవుతారో ఈ అడ్మిషన్స్కు వాళ్ళకైతే ప్రజెంట్ ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే 5 బ్రాంచ్లు అయితే ఉన్నాయి. అంటే ఏ బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ? Civil, computer science, electrical and communication, electronics and communication ECE, mechanical and triple అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ ఏ బ్రాంచ్లు లేవండి ఇక్కడ శ్రీకాకుళంలో. శ్రీకాకుళంలో అయితే కెమికల్ ఇంజనీరింగు అలాగే ఎంఎంఈ అయితే లేవు, అంటే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి. ఇంతకుముందు ఉండొచ్చు, బట్ ఈ అకాడమిక్ ఇయర్లో అయితే ఉండవు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత ఒంగోలు క్యాంపస్లో అయితే మళ్ళీ ఒంగోలు క్యాంపస్లో కూడా మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే సివిల్, కంప్యూటర్ సైన్స్, అలాగే ఈసీఈ, అలాగే మెకానికల్, ట్రిపుల్ అయితే ఉంటాయి. సో ఇక్కడ అంటే ఇప్పుడు మనకి ఏమర్థమైందంటే కొత్త క్యాంపస్లు అంటే గత 4 ఏళ్ళ ముందు ఎస్టాబ్లిష్ చేసినటువంటి క్యాంపస్లో అయితే ఇక్కడ మనకు ఒక 2 బ్రాంచ్లు అయితే లేవన్నమాట. అంటే ఎంఎంఈ అలాగే కెమికల్ అయితే లేవు ఈ 2 క్యాంపస్లో, అంటే శ్రీకాకుళం క్యాంపస్ అలాగే ఒంగోలు క్యాంపస్లో. ఓకే, సో మరిన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ మనం చేశాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ బాక్స్లో పెట్టచ్చు. సో దాన్ని బట్టి మీకు అప్డేట్ అయితే చేసుకుంటాను. సో ఇదండి విషయం. Thank you very much.